జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని ప్రభుత్వ పాఠశాలల యో పిల్లలు మొన్న కిక్ బాక్సింగ్ నేర్చుకున్నారు. అయితే ఇయ్యాలకు సర్టిఫికెట్లు అందించారు. అరే గా అమ్మాయి కూడా ఎట్లా కొడుతుంది, అబ్బా అరే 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 ఏం చేస్తురు, మీరు కూడా మరి నేర్చుకోరి. యో అయితే హ్యాపీ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరియు డాక్టర్లు కూడా పాల్గొన్నారు. అయితే చదువుతో పాటు యో ఇలాంటి ఎన్నో ఉపయోగపడతాయి జీవితంలో అని చెప్పి అన్నారు. ఒకసారి ఆ ముచ్చటేందో మీరే చూడురు మరి.
ఈ బాక్సింగ్ సెరమనీని, ఈ ప్రోగ్రామ్కి సభ అధ్యక్షత వహించవలసిన ఈ నేల కొరిగిన ఆ రోజులు మనం గుర్తు తెచ్చుకోవాలి. అదే కార్యక్రమంలో భాగంగా మనకి Rotary Club member doctor T V Surya sir గారు చాలా పేరుగాంచిన భూమి. ఈ భూమిలో పుట్టడమే మనం చేసుకున్న మొదటి అదృష్టం. వేద భూమిది ధర్మ భూమిది. మనకి రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష అండ్ ప్రశిక్షణ అనే కార్యక్రమం ముందుకు తీసుకొచ్చింది రాణి లక్ష్మి. సో మనకి మన అటాకింగ్లు చూస్తున్నాం, ఘోరమైన క్రూరంగా బిహేవ్ చేసే ఆ విధానాలు చూస్తున్నాం. దానికోసం ప్రతి అమ్మాయి ఒక
Leg distance, okay? Just knee bend. Come on. First lower back there, okay? Lower back. One, two, three, four, five, six, seven, eight.
సీతాకోక చిలుక అది ఎట్లా వస్తుందో తెలుసా? కకూన్, కకూన్ అంటే తెలుసు కదా, ఎగ్ లాగా, ఎగ్ లాగా ఉంటుంది. అందులో నుంచి రిలీజ్ అయ్యి బయటికి వస్తుంది. అందులో నుంచి ఎగ్ బయటికి ఎగ్ బయటికి రావాలంటే అది ఏం చేస్తుంది అంటే లోపల బాగా కొట్టుకుంటుంది, స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఆ కకూన్ ఎగ్ ఏమవుతుంది, పగులుతుంది. పగిలినప్పుడు బటర్ఫ్లై బయటకు వస్తుంది. ఆ స్ట్రగుల్ చేసినప్పుడు వాటికి వచ్చే ఎనర్జీ తోటి అది ఫ్లై చేస్తుంది. సేమ్ ఇట్లనే ఒకసారి బాగా స్ట్రగుల్ చేస్తూ ఉంది లోపల. అప్పుడు మీ మాస్టర్ ఎవరు, జిమ్ మాస్టర్ పోతున్నాడు, పోతూ పాపం ఇది బాగా కష్టపడుతున్నట్టుంది, దీన్ని కొద్దిగా హెల్ప్ చేద్దామని చెప్పి ఏం చేసిండు, ఎగ్గును మెల్లగా కట్ చేసిండు. చేస్తారు కదా, ఏం చేసిండు, అందులోకి వెళ్ళి బయటకు వచ్చింది, కానీ ఎగురుతలేదు. ఎందుకు ఎగురుతలేదు చెప్పండి?
లోపల స్ట్రగుల్ అయిందా? కాలే, కష్టపడలే, మంచి ఫ్రీగా బయటకు వచ్చేసింది. బయటకు వచ్చింది కాబట్టి అది ఎగరలేకపోయింది, అంతేనా? ఇప్పుడు మీరు కూడా సేమ్ ఎగ్ లోపల ఉన్నారు, మీరు బాగా కష్టపడుతున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మొత్తం చాలా బాగా చేశారు అందరూ. ఈ స్ట్రగుల్ వల్ల మీరు బయటకు వచ్చిన తర్వాత సొసైటీ లోపల మీరు ఎంతో హైట్కి ఎదగలుగుతారు. సో ఈ కష్టం ఏందో అనేది మీకు ఇక్కడ ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇప్పుడు టీచర్స్ కూడా మిమ్మల్ని కొడతారు, కొట్టగానే ఏం చేస్తారు, ఇంటికి పోయి మా మా మమ్మీ మా టీచర్ కొట్టిందని చెప్తారు. చెప్తారా? చెప్పొద్దు. ఎంత కొడితే అంత మా టైంలో ఫుల్ కొడితేనే మేము ఈ రేంజ్ లో డెవలప్ అయినాం కాబట్టి మీరు కూడా ఇప్పుడు చాలా వాట్సాప్లలో చూస్తున్నాం, టీచర్సే కొట్టుకుంటున్నారు మీరు కొడితే పడతలేరు అని చెప్పేసి. చివరికి అట్లా అయిపోయింది. అందుకని మీరు కూడా ఈ ఏజ్ లో బాగా స్ట్రగుల్ అయితేనే ఫ్యూచర్ లో బాగా డెవలప్ అవుతారు. సో కంప్లైంట్స్ కూడా ఎక్కువ ఏం పేరెంట్స్కి వెళ్ళి మా టీచర్స్ ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని ఎప్పుడు కంప్లైంట్స్ చేయొద్దు. ఇది కూడా మన ఫ్యూచర్ లోపల మన మైండ్ సెట్, మానసిక స్థితి ఎదగడానికి బాగా యూజ్ అవుతుంది. సో అందరూ మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ all the best to all. Thank you for giving this opportunity.
అమ్మాయిలు అన్ని చోట్లకి వెళ్ళిపోయినారు. ఒకప్పుడు టీచర్లు, లాయర్లు, డాక్టర్లు, కానీ ఇప్పుడు ఐపీఎస్, ఆర్మీ, ఇలా అన్ని ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళిపోయినారు వాళ్ళు. సో అంతకుముందు ప్రతి చోట మనకి మన తండ్రియో, మన అన్ననో, మన తమ్ముడో, లేకపోతే మన మామయ్యనో ఎవరో ఎవరు మన బయటకు వెళ్ళినప్పుడు తోడు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి మనమే వెళ్ళి అన్ని సాధించాల్సిన అవసరం వచ్చింది, కాంపిటీషన్ వచ్చింది. అట్లాంటి దానికి మీకు ఇంత మంచి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించి మీరు తర్వాత జీవితకాలంలో ఎక్కడికి వెళ్ళినా ఆత్మవిశ్వాసంతోనే మీకు మీకు ముందుకెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. సో ఇదందరినీ మంచిగా యూజ్ చేసుకోండి. రామాంజనేయులు సార్ నాకు ఇరవై ఏళ్ళ క్రితం తెలుసు. మా ఊరు స్కూల్లో కూడా ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ చేసిండ్రు. ఇవన్నీ యూటిలైజ్ చేసుకొని మీరు ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Morning. ఇప్పుడు ఇందాక చూసింది బట్టి చూస్తే అసలు చాలా బాగా చేశారు. ఆ, అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఏదైతే గర్ల్స్ అంటే ఆడవాళ్ళు ఏదైతే మేము స్కూలింగ్ లో చదివినప్పుడు కూడా ఇంతగానం ఎప్పుడు చేయలేరు. అండ్ కరాటే అవన్నీ ఉండేవి కాదు అప్పట్లో. ఉన్న ఆడవాళ్ళు ముందుకు వచ్చేవారు కాదు అసలు పార్టిసిపేట్ చేయడానికి. కానీ ఈ రోజు ఇక్కడ ఈ గవర్నమెంట్ స్కూల్లో చూస్తే అసలు చాలా బాగా చేశారు. అండ్ ఇంకా చాలా ఎదగాలని కోరుతూ ధన్యవాదాలు. Thank you.
Jhansi Lakshmibai programme పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ పేరుతోటి మీరు స్ఫూర్తి పొందాలని. ఏదో దీని మీద ఏదో ఫైటింగ్ అని అది ఇది అని కాకుండా జీవితంలో ప్రతి దాంట్లో ఏదైనా కానీ మీరు చేసే పనికి పోరాట పటిమతోటి పని చేసి మంచిగా వృద్ధిలోకి రావాలని, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ congratulations and all the best for your future. Thank you.
You made all of us proud. నిజంగా చాలా అద్భుతమైన విన్యాసాలు, సాహస కృత్యాలు కూడా అనుకోవచ్చు. అన్నీ మీలో ఉన్న ఎనర్జీ అంతా, అంటే ఒక last four to five months శిక్షణలోనే మీరు ఎంత పర్ఫామ్ చేయగలిగిందంటే మీ లైఫ్లో డైలీ దినచర్యలో if you make this is a part of in your life, just imagine, so you can make wonders. ఇప్పుడే ధీరజ్ గారు, రాహుల్ సారు, సుమన్ డాక్టర్ గారు, ఈఎన్టీ వెంకటేశ్వర్ అంతా బిజీ ప్రాక్టీషనర్స్. వారందరూ మీకోసం ఈ belt kick boxing kick boxing నేర్చుకుంటే ఏంటంటే మనకు ఆత్మరక్షణతో పాటు ఇతరులు కూడా సేవ చేసే అవకాశం. అంతేకాకుండా you will develop that concentration, ఏకాగ్రత అనేది మనకు పెంపొందుతుంది. ఆ concentration not only in your studies, not only your education, not only in your practice, total whole లైఫ్లో that will give you lot of benefits. దానికి నిదర్శనమే ఇది. మీరు ఒక్కొక్క స్టైల్, ఒక మూమెంట్, ఒక కిక్ మూమెంట్ ఇస్తుంటే మాకు మాకే మళ్ళీ స్టూడెంట్స్గా మీలాగా నేర్చుకోవాలనేంత ఒక ఫీలింగ్ వచ్చేసింది. Really wonderful. And thanks to government, thanks to మరి డిఈఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎంఈఓ గారు, ముఖ్యంగా పాఠశాల పీఈటీలు, మన మాస్టర్ కోచ్ రామాంజనేయులు. ఇప్పుడే ధీరజ్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇది ఒక స్ఫూర్తి. రాణి లక్ష్మీబాయి పేరుతో ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా బాలికల కోసం చేయడం అనేది ఒక గొప్ప స్ఫూర్తి. చాలా there is no words to express. మీకు ఏంటంటే ఇప్పుడే చాలా బెనిఫిట్స్తో పాటు మీరు ఏంటంటే మీ క్రీడా స్ఫూర్తి, ఒక స్పిరిట్ డెవలప్ అవుతుంది. ఆ స్పిరిట్ తోని మీరు ఏదంటే అది మీకు ఒక యాక్సెప్టెన్స్ స్ట్రాంగ్ అయిపోతుంది. చాలా you feel the difference. Practice కంటే ముందు మీరు ఎలా ఉన్నారు, ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఒక విశ్వాసం, ఆత్మవిశ్వాసం వచ్చేస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అయితే ఏదంటే అది సాధించవచ్చు. That is wonder. So make this in your daily life. మన మీ అందరు తెలుసు, as you sow so you become. అంటే మనం ఏ లక్షణాలు, ఏ క్వాలిటీస్ స్టూడెంట్ లైఫ్లో స్టార్ట్ చేస్తామో ఫ్యూచర్లో, భవిష్యత్తులో that will become in your daily life. Away qualities improve అవుతాయి. ఇవన్నీ మనకు చాలా డైలీ లైఫ్లో, ఫ్యూచర్ లైఫ్లో అన్ని బెనిఫిట్స్ అవుతాయి. చిన్న విషయం ఏంటంటే మీరు ఇప్పుడు నేర్చుకున్న విద్యను డైలీ ప్రాక్టీస్ చేసుకుంటూ ఇతరులతో పోటీ పడద్దు. Never compete with others. మీతో మీరే పోటీ పడాలి. Compete with yourself. చిన్న స్టోరీ, ఒక పెయింటర్ ఒక ఎగ్జిబిషన్ పెట్టాడు. ఆ పెయింటింగ్స్ తను రాసినట్టు పెయింటింగ్స్ అంతా ఎగ్జిబిషన్ పెట్టేసి డిస్ప్లే డెమాన్స్ట్రేషన్ ఒక మీటింగ్ పెట్టిండ్రు, అందరు వచ్చిండ్రు, అన్ని పెయింటింగ్ తీసి ఎగ్జిబిషన్ చూసి అన్ని చాలా బాగున్నాయి అనుకుంటూ పోయారు. అందులో ప్రెస్ ప్రెస్ వాళ్ళు ఉంటారు, ఇప్పుడు TV సూర్యం గారు ఉన్నారు కదా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, అంటే ఆయన అన్ని క్వశ్చన్ వేస్తుంటాడు ఎదురుగా పొలిటీషియన్స్ కానీ ఆఫీసర్స్ కానీ every time just he make questions in the meeting. పెయింటర్ని అడిగాడు, ఈ ఎగ్జిబిషన్ లో ఈ ఇంత పెయింటింగ్స్ ఉన్నాయి కదా, మీకు ఏ పెయింటింగ్ నచ్చిందని అడిగాడు. అప్పుడు ఆ పెయింటర్ ఏం చెప్తారంటే my next painting అని చెప్తాడు. ఇప్పుడు చేసిన ఏదైతే ఎగ్జిబిషన్ లో నాకు ఇంకా I'm not satisfied with this, my next painting will be బాగుండాలి అని ఆలోచిస్తా. అంటే మనం సాధించిన దాంతో we should not convince, సంతృప్తి అనేది ఉండొద్దు. నేను I have done something, I have learn something, I have achieved something, అక్కడ ఫుల్ స్టాప్ అయిపోతుంది. Need to achieve more and more. మరి గర్ల్స్ ఇప్పుడే వెంకటేశ్వర డాక్టర్ చెప్పిండ్రు, గర్ల్స్ కాదు ఇప్పుడు మీరు చిచ్చర పిడుగులాగా మీరు ఆ స్టిల్ చేస్తుంటే చాలా చాలా వండర్ఫుల్ అనిపించింది. Girls has got immense power, immense strength, skills అన్ని ఉన్నాయి. మీ అందరు తెలుసు. Now today itself Sunita Williams చూసిన అందరు పేపర్లో చూసింది కావచ్చు, స్పేస్ లో ఉంది since nine months. Indian born scientist, she's she's landing landed today. Sunita Williams the made world proud. అంటే మీరు కూడా మీకు ఆ స్కిల్ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది, only need to just cooperate. మీరు మీకు కోఆపరేట్ చేసుకొని అద్భుతంగా మనం తయారు కావచ్చు. దాని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఏది, make this in your daily life. Daily ప్రాక్టీస్లో ఇది యాడ్ చేసినప్పుడే మీకు చాలా ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. So once again thank you all, congratulate you all. Moreover I also ఇక్కడ కస్తూర్బా పాఠశాల స్పెషల్ ఆఫీసర్ వీణా మేడం గారు ఉన్నారు, కస్తూర్బా నుండి వచ్చిన టీచర్స్ ఉన్నారు. Recently we have given a training through Kasturba students. Jagtial Kasturba పాఠశాలలో, సారంగపూర్ పాఠశాలలో ఒక రెండు వందల మంది విద్యార్థులకు బ్రైటర్ మైండ్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ స్టూడెంట్స్ కూడా వచ్చారు. ఒక five minutes blind fold activity ఉంటుంది. బ్లైండ్ ఫోల్డ్ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్సర్సైజ్. మనలో స్టూడెంట్స్ అందరికీ we have got that cognitive skills అంటాం. కాగ్నిటివ్ స్కిల్స్ అంటే సహజ సిద్ధంగా ఉన్నటువంటి నైపుణ్యత అందరు స్టూడెంట్స్కి ఉంటుంది. కానీ ఇటువంటి బ్రెయిన్ ఎక్సర్సైజ్ వాళ్ళు ఏమవుతుందంటే టోటల్ హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, ఈక్విలిబ్రియం డెవలప్ అవుతుంది, అంటే సమతుల్యత పెంపొందుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళకి మెమొరీ పవర్ ఉంటుంది. అది ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు ఇక్కడ డెమో ఉంటుంది. I request students to please come and perform that. మళ్ళీ స్పెషల్గా మరి DO గారు కూడా వచ్చేది ఉంటే, కానీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వల్ల తను చెప్పిండ్రు. మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం సారంగపూర్లోనే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. I also thank M A O Kishore sir for co.
కిక్ బాక్సింగ్ నేర్చుకొని ప్రదర్శన ఇచ్చిన విద్యార్థి విద్యార్థులందరికీ ఆశీస్సులు తెలియజేస్తూ, అలాగే టీచర్స్ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఝాన్సీ లక్ష్మీబాయి అది అంటే మనకి ఎవరికి తెలియదు, పాత పాత పుస్తకాలనే చదువుతున్నాం మనం. ఈ రోజుల్లో సునీత విలియం ఎవరికి తెలుసు? ఎంతమంది తెలుసు? టీచర్స్ ఎవరు చెప్పట్లేదు. సునీత విలియం ఎవరికి తెలుసు? Very good. ఆ బట్టి ఎలా పడుతున్నారు మీరు, తెలిసి అర్థమైపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ఇంట్లోనే ఒక రూమ్ లో చీకటి గదిలో ఉంటే ఎంత బాధేస్తుంది, అర్థమవుతుందా? అటువంటి ఆమె ఇండియా సంతతి ఆమె తొమ్మిది నెలలు వేరే స్పేస్ లో ఉండి ఈ రోజు మార్నింగ్ దిగింది. వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లతో చేయండి స్వాగతం. మీరు కూడా ఝాన్సీ లక్ష్మీబాయి అట్లా అవుతూ ప్లస్ సునీత విలియం వేరే వ్యోమగాములుగా తయారయ్యి దేశానికి ఉపయోగపడాలని ఆశిస్తూ thank you. సమయం ఇచ్చినందుకు.
అందరికీ కూడా ఆశీస్సులు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఇది రాణి లక్ష్మీబాయికి సంబంధించిన సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రాం అనేది ప్రభుత్వం ముఖ్యంగా ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే ఏ పాఠశాలలో అయితే ఆడపిల్లల సంఖ్య ఉందో, ఎక్కువగా ఉంటుందో ఆ స్కూల్ సెలెక్ట్ చేసి ఒక మూడు నెలల ట్రైనింగ్ ప్రోగ్రాం ఆ స్కూళ్లకు ఇవ్వడం జరుగుతున్నది. దానికి సంబంధించి ఎవరైతే ఈ వీటి లోపల నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ స్కూళ్లకు పంపడం, వాళ్ళు ఈ మూడు నెలల కాలం లోపల పిల్లలకు నేర్పించడం జరుగుతున్నది. అందులో భాగంగా మన మండలంకు సంబంధించిన ఆ స్కూల్ సంబంధించి వీరాంజనేయులు గారు మనకు ట్రైనింగ్ ఇవ్వడం, దాంట్లో పిల్లలందరూ కూడా చక్కగా తర్ఫీదు పొంది మన ముందర అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ నుంచి ఇతర ఆ జిల్లాల్లో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో కూడా వాళ్ళు వెళ్ళడం సంతోషకరమైన విషయం. మరి ఈ సందర్భంగా ఇక్కడ మేము ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. ఆ పిల్లల మండల స్థాయిలో ఉన్న పిల్లలందరికీ కూడా సర్టిఫికెట్లు ప్రదానం చేయడానికి మన పెద్దలు కూడా వస్తారని చెప్పి వారు చెప్పినప్పుడు వెంటనే నేను కూడా చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం మన స్కూల్లో జరుగుతున్నది, మన ఊర్లో జరుగుతున్నది అంటే అది మాకు కూడా గర్వకారణం. మరి అటువంటి అవకాశం మాకు కూడా లభించడం, అందులో పెద్దలు డిఓ గారు కూడా వచ్చేది ఉండే అన్నారు. సరే, ఈ ఎగ్జామినేషన్ బిజీ లోపల వారు రాలేకపోయారు, మరొకసారి కార్యక్రమం పెట్టుకుంటామన్నారు. చాలా సంతోషం. మాది ఎప్పుడు కూడా స్వాగతం. ఎప్పుడు కూడా ఈ వెన్యూ మీకు ఇట్లా గేట్లు తెరిచి ఉంటాయి. మా నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా మా ఊరు నుంచి, మా నుంచి, మా స్కూల్ నుంచి కూడా తప్పకుండా మీకు ఉంటుంది. మరి ఈ సందర్భంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆడపిల్లలు అనేటువంటి వారు కేవలం ఏదో చదువుకు లేదా ఇంటి వరకే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి వాళ్ళు ఇది ముందుకు పోతున్నారు. ఇంతకుముందు సునీత విలియమ్స్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఎక్కడ ఏ ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ఎదుర్కొని ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవడం కోసమే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేపట్టడం జరుగుతున్నది.
ఆడపిల్లలకు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఆడపిల్లలకు సంబంధించిన అనేక ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించినటువంటిది. మరి ఈ ఇటీ కార్యక్రమానికి ఆ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి రావాలని.